పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో పెట్టిన ఒక శ్రేష్టమైన వర్తమాన విధంగా ఆవగింజంత విశ్వాసం అనే వాక్యం ద్వారా మీతో మాట్లాడుతున్నాను. ఆవగింజంత విశ్వాసం. పరిశుద్ధ లేఖనం చూస్తే మత్తయి సువార్త 17 అధ్యాయం 20, 21 చూసినట్టయితే, మత్తయి సువార్త 17 అధ్యాయం 20, 21, మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న యెడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అని చెప్దాం. ఈ మాట ఎంతమంది చెప్తారు ఒకసారి? మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్న ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. విశ్వాసం అనేది చాలా ముఖ్యం క్రైస్తవుల కుమారుడు కుమార్తె. విశ్వాసం అంటే ఏంటంటే, ఎవరైనా ఒక పని చెప్పినప్పుడు దానికి బదులు ప్రశ్న వేయకుండా, మరొక మాట చెప్పకుండా అది చేయడమే విశ్వాసం. అబ్రహాము దేవుడు పిలుచుకున్నప్పుడు అబ్రహాంతో దేవుడు అన్నాడు, అబ్రహాం నువ్వున్న ఇంటిని నీ స్వాస్థ్యం మొత్తం విడిచిపెట్టి వచ్చి నేను చూపించే దేశానికి వెళ్ళిపో అన్నప్పుడు అబ్రహాము మరో మాట చెప్పకుండా, మరో మాట బదులివ్వకుండా యేసే చెప్పిన విధంగా బయలుదేరి వెళ్ళిపోయాడు. ఒక్క మాట కూడా, ప్రభా ఎక్కడికి వెళ్ళాలి, ప్రభా ఏ ఊరు వెళ్ళాలి నాయన, ఏ ప్రదేశానికి వెళ్ళాలి, అక్కడికి వెళ్తే వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు లేదా, అక్కడ నాకు ఏమైనా వెహికల్ ఏమైనా అరేంజ్మెంట్ ఉందా లేదా, నేను వెళ్ళగలనా లేదా అని అనలేదు. కానీ దేవుడు చెప్పిన విధంగా, ఏ విధంగా దేవుడు చెప్పాడో అదే విధంగా అక్కడి నుంచి ఆయన వెళ్ళిపోవడం జరిగింది కుమారుడు కుమార్తె. అంటే చెప్పింది చేయాలి విశ్వాసం అంటే కుమారుడు అంటే ఒకరు పూర్తిగా నమ్మాలి. అదే అంటున్నాడు కదా, దేవుని మీద మనం ఏముంచాలి? విశ్వాసం ఉంచాలి కుమారుడు కుమార్తె. అంటున్నాడు ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు. ఎందుకంటే ఆవగింజ అనేది చాలా చిన్నదండి, అది మన కంటికి కూడా కనిపించదేమో. అనేక చోట్ల మనం ఆవగింజలు వాడుతూ ఉంటాం కదా, ఆవాలు వాడుతూ ఉంటాం, తాలింపుల్లో వాడతాం, పోపుల్లో వేస్తూ ఉంటాం, అన్నిట్లో ఆవాలు వాడుతూ ఉంటాం. ఆవాలు చూస్తే చాలా చిన్నది, కానీ అంత విశ్వాసం ఉన్న చాలంటండి దేవుడు మన జీవితంలో అద్భుతం చేస్తాడంట. ఉదాహరణ, మనము ఆటో ఎక్కుతున్నప్పుడు ఆటో ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతామా, ఏంటి ఆటో అయినా మీకు డ్రైవింగ్ వచ్చా, మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, లైసెన్స్ ఉందా, మీరు నన్ను జాగ్రత్త తీసుకెళ్ళగలరా అని మనం ఆటో ఆయన అడుగుతామా? అడగం కదా.
మనం ఆ ఆటో డ్రైవర్ మీద నమ్మకం ఉంచి మనం ఆటో ఎక్కేస్తాం. ఉదాహరణ డాక్టర్కి వెళ్ళాం. డాక్టర్కి వెళ్ళినప్పుడు డాక్టర్కి వెళ్ళి మన డాక్టర్ని అడగం, ఏంటి మీకు ఎంబీబీఎస్ అయిందా మీది, లేదా మీకు ఇంజక్షన్ చేయడం వచ్చా, ఏ టాబ్లెట్స్ ఇవ్వడం తెలుసా అని డాక్టర్ మనం అడగమండి. ఎందుకంటే డాక్టర్ మీద మన నమ్మకం, ఆయన అద్భుతం చేస్తాడు లేకపోతే ఆయన వైద్యం చేస్తాడు అని ఒక నమ్మకం మీద వెళ్ళిపోతూ ఉంటాం. అలాగే ఒక దైవజనుడికి వెళ్ళి మనం ప్రార్థన చేయించుకుంటాం. ఎందుకంటే ఆ దైవజనుడు ప్రార్థన చేస్తే కార్యం జరుగుతుందని మనకు విశ్వాసం. కుమారుడు కుమార్తె, నీలో విశ్వాసం లేనప్పుడు, నీలో నమ్మకం లేనప్పుడు నువ్వెంతమంది దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా అది కార్యం జరగదు. కుమారుడు కుమార్తె, నీలో ఆ విశ్వాసం ఉండాలి. అబ్రహాము దేవుడి విశ్వాసం ఉంచాడు, నోవాహు దేవుని మీద విశ్వాసం ఉంచాడు కుమారుడు కుమార్తె. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ మాట ఉంటుందండి, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనుట అసాధ్యము. హల్లెలూయా. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలైనుట అసాధ్యం. దేవునికి ఇష్టంగా ఉండాలంటే మనం దేవుని మీద విశ్వాసం ఉంచాలి. బైబిల్లో ఒక స్త్రీ ఉంది, రక్తస్రావం గల స్త్రీ. ఈమె 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉంది. 12 సంవత్సరాల నుంచి ఆ వ్యాధితో బాధపడుతూ ఉంది. అనేక మంది హాస్పిటల్కి వెళ్ళింది, అనేక మంది దగ్గరికి వెళ్ళింది, అన్ని వైద్యాల దగ్గరికి వెళ్ళింది, అన్ని హాస్పిటల్కి వెళ్ళింది, అన్ని దగ్గర చూపించింది. కానీ ఎక్కడా వ్యాధి తగ్గలేదండి, అవి ఎక్కడా వ్యాధి పోలే. అయితే ఒక దినాన ఒక వార్త ఏంటంటే, ఈ మార్గంలో దేవుడు వస్తున్నాడు, యేసుక్రీస్తు వస్తున్నాడని తెలుసుకొని ఆయన ఎలాగైనా కలుసుకోవాలి, ఆయన ఎలాగ ముట్టుకోవాలని ఆశ ఆమెలో వచ్చింది. అంటే ఆమె ఒక విశ్వాసం ఏంటంటే, దేవుని దగ్గరికి వెళ్తే దేవుని ముట్టుకుంటే కార్యం జరుగుతాయి, దేవుని దగ్గరికి వెళ్ళి అడిగితే దేవుడు కార్యం చేస్తాడు, స్వస్థత కలుగుతుంది విశ్వాసం. ఆ దేవుడు యేసు వస్తూ ఉన్నాడు. అనేక మంది జనసమూహము యేసు మీద పడిపోతూ ఉన్నారు, చాలా మంది ఆయన మీద పడిపోతూ ఉన్నారు, శిష్యులు కావచ్చు, తిరుగుతున్న ప్రజలు కావచ్చు. ఆ టైంలో ఈ స్త్రీ చూసింది, వెలగా యేసు దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళాలంటే కష్టం, లోపల చాలా మంది జనం ఉన్నారు, వెళ్ళలేకపోతున్నాను అని ఆలోచనలో ఉంది ఆ స్త్రీ. అయితే యేసే ఆ మార్గంలో వచ్చాడు. వస్తున్నప్పుడు ఈ స్త్రీ ఏం చేసిందంటే వెళ్ళి యేసే చెంగును ముట్టుకుంది అంటండి. హల్లెలూయా. అద్భుతం కదండి. యేసయ్య చెంగును ముట్టుకుంది. ఎప్పుడైతే యేసయ్యని చెంగును ముట్టుకుందో వెంటనే 12 సంవత్సరాల నుంచి తగ్గని రక్తస్రావం యేసయ్య చెంగును ముట్టుకోగానే తగ్గిపోయిందండి. అద్భుతం జరిగింది కదా. అంటే ఒక నమ్మకం, యేసయ్య దగ్గరికి వెళ్తే అద్భుతం జరుగుతుంది, దేవుని చెంగు పట్టుకొని చాలు దేవుడు కార్యం చేస్తాడు అని ఒక నమ్మకము వాళ్ళు ఉంది. హల్లెలూయా. గొప్ప కార్యం అండి అది. కుమారుడు కుమార్తె. వెంటనే యేసు ఒక మాట అన్నాడు, నన్ను ఎవరో ముట్టుకున్నారు, నా చెంగును ఎవరు ముట్టుకున్నారు అనగానే శిష్యుల, ప్రభా చాలా మంది పడుతున్నారు కదా, చాలా మంది దగ్గరికి వస్తున్నారు కదా, మాకు ఎలా తెలుస్తుంది నిన్ను ఎవరు ముట్టుకున్నారంటే, లేదు లేదు, నన్ను ఒకరు ముట్టుకున్నప్పుడు నా ఒంట్లోంచి ప్రభావం వెళ్ళిపోయింది అన్నాడంట. ఏమైంది? నా ఒంట్లోంచి కొంత ప్రభావం వెళ్ళిపోయింది. ఆ స్త్రీ ఎవరిని తెలుసుకోవాలి అన్నప్పుడు ఆమె భయపడుతూ వచ్చి, ప్రభా నాయనా నేనే పట్టుకున్నాను నాయనా నీ చెంగు అన్నప్పుడు, అమ్మా నీ విశ్వాసం చాలా గొప్పది, సమాధానం కలదానిపై వెళ్ళు అన్నాడు. హల్లెలూయా. అబ్బా, అంటే దేవుని మీద ఎంత విశ్వాసం చూసారా, ఎంత నమ్మకంతో చూసారా కుమార కుమార్తె. మనం కూడా దేవుని మీద విశ్వాసం ఉంచాలి, దేవుని మీద నమ్మకం ఉంచాలి. దేవుడు ఏ కార్యమైనా చేయగలడు, దేవునికి సమస్తం సాధ్యమే, ఆయనకి అసాధ్యం అంటే ఏమీ లేదు, ఆయన దగ్గరికి వెళ్ళిన వాడిని ఆయన విడిచిపెట్టడు అని ఒక విశ్వాసం, ఒక నమ్మకం మాలో ఉంటే ఖచ్చితంగా దేవుడి కార్యము జరిగిస్తుంది. అందుకనే 7:6లో ఒక మాట చూడగలం. లూకా సువార్త 17:6, ఆవగింజంత విశ్వాసం ఉన్న ఈ కంబాయి చుట్టూ వెళ్ళి ఇక్కడ పొమ్మని అక్కడికి వెళ్ళిపోద్ది అంటాడు. హల్లెలూయా. అక్కడ కూడా అన్నాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలంట. కుమారుడు కుమార్తె, ఈరోజు వాక్యం వేరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు నాకు తెలియదు కానీ, ఏ పరిస్థితిలో ఉన్నా తెలియదు కానీ, దేవుని మీద విశ్వాసం ఉంచు, ఆయన జీవితం కాదు. అయితే ఈరోజు ఒక 3 విశ్వాసాల గురించి మీతో మాట్లాడాల్సిపడుతున్నాను. 3 types of faiths. మొట్టమొదటి విశ్వాసం ఏంటంటే స్థిరమైన విశ్వాసం. ఏంటి నాతో చెప్పండి, ఏ విశ్వాసం? స్థిరమైన విశ్వాసం. పరిశుద్ధ లేఖనం మనం చూస్తే కొలొస్సీయులకు రాసిన పత్రిక 2:5 మాట చూడగలం. కొలొస్సీయులకు రాసిన పత్రిక 2:5. రెండోది ఏంటంటే స్థిరమైన విశ్వాసం కలిగి ఉండాలంటాడు దేవుడు. మనకి ఏ విశ్వాసం ఉండాలి? స్థిరమైన విశ్వాసం. స్థిరమైన విశ్వాసం అంటే నిలకడైన విశ్వాసం. మనం ఎప్పుడు స్ట్రాంగ్గా ఉండాలి విశ్వాసంలో. ఈరోజు ఎటువంటి విశ్వాసం అయితే ఉందో చివరి వరకు మనం అదే విశ్వాసం కలిగి ఉండాలి. ఈరోజు దేవుని మీద ఎంత నమ్మకం అయితే ఉంచామో చివరి వరకు దేవుడి అదే నమ్మకం ఉంచాలి. కుమార కుమార్తె, క్రైస్తవ జీవితం ఎలాగవుతుందంటే విశ్వాసము సన్నగిల్లిపోతుందంట, విశ్వాసం దిగజారిపోతుంది, విశ్వాసము దేవుడిలో ఉండట్లేదంట. కుమార కుమార్తె, వాక్యమైన మనం దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవునిలో నమ్మకం ఉంచాలి, దేవుడు కార్యం చేస్తాడు అని విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే ఎవరికైతే స్థిరమైన విశ్వాసం ఉంటుందో వాళ్ళు ఎప్పుడు మోసపోరండి కుమార కుమార్తె, ఎప్పుడు మోసపోరు. ఎందుకంటే మన దేవుని పూర్తిగా ఆనుకున్నాం, స్థిరంగా నిలబడ్డాం దేవుని మీద. అంటే ఎవరు ఎన్ని ఒత్తిడులు వచ్చినా సరే దేవుడు కార్యం చేస్తాడు అనే విశ్వాసం, ఒక నమ్మకంతో మన జీవితం కొనసాగిస్తున్నాం కుమార కుమార్తె. అదే విశ్వాసం నీకు ఉండాలి ఈరోజు. ఆ స్థిరమైన విశ్వాసంతో నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాలి కుమార కుమార్తె. ఈరోజు నువ్వే విశ్వాసం కలిగి ఉన్నావు?
ఈరోజు నమ్ముతున్నావు, రేపు నమ్మవా? ఈరోజు బలంగా విశ్వాసం కలిగి ఉన్నావు, కొన్ని దినాలు పోతే ఆ విశ్వాసం కోల్పోతున్నావు, నువ్వు స్థిరంగా నిలబడలేకపోతున్నావు కుమారుడు కుమార్తె. ఎప్పుడు ఒక్కలాంటి విశ్వాసం, స్థిరమైన విశ్వాసం కలిగి ఉంటే నువ్వెప్పుడు మోసపోవు కుమారుడు కుమార్తె. ఎవరి దగ్గర మోసపోవు. ఒక నమ్మకం దేవుడి మీద స్థిరంగా నీ విశ్వాసం ఉంటే నీ జీవితంలో నువ్వు అద్భుతాలు చూస్తావు కుమారుడు కుమార్తె. నీ విశ్వాసం దృఢంగా ఉండాలి. ఎవరేమన్నా సరే, ఎవరేమనుకున్నా సరే నువ్వు స్థిరముగా అటు ఇటు తొలగిపోకుండా అదే విశ్వాసంతో నీ జీవితం కొనసాగించాలి చివరి వరకు. ఇప్పుడు ఏ విశ్వాసం అయితే ఉందో చివరి వరకు నువ్వు అదే విశ్వాసం కొనసాగించాలి కుమారుడు కుమార్తె. అప్పుడే నీ ఆత్మీయ జీవితంలో మనం కొనసాగలవు, ఆత్మీయ జీవితంలో అనుకున్న సాధించగలవు కుమారుడు కుమార్తె. Then only you can win the Lord Jesus Christ కుమారుడు కుమార్తె. అప్పుడే నీ ఆత్మీయ జీవితంలో అనుకున్నవన్నీ సాధించగలవు. పౌలు అంటాడు కదా, మంచి పోరాటం పోరాడితిని, నా విశ్వాసాన్ని కాపాడుకుంటేని. హల్లెలూయా. చివరి వరకు తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు కుమారుడు కుమార్తె. ఏ విశ్వాసం తన పరిచర్యలు ప్రారంభించాడో చనిపోయే వరకు అదే విశ్వాసంతో తన జీవితాన్ని కొనసాగించాడు. ఈరోజు ఆత్మీయ జీవితంలో నువ్వు ఎలా ఉన్నావు? స్థిరమైన విశ్వాసం కలిగి ఉన్నావా లేదా? నమ్మకమైన విశ్వాసం కలిగి ఉన్నావా లేదా కుమారుడు కుమార్తె? ఆ విశ్వాసమే నీ ఆత్మీయ జీవితం ముందుకి తీసుకువెళ్తుందని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నీకు ఉండవలసిన విశ్వాసం స్థిరమైన విశ్వాసం, దేవుడు కార్యం చేస్తాడని విశ్వాసం, దేవుడు అద్భుతాలు చేస్తాడని విశ్వాసం, దేవుడు నా జీవితంలో నన్ను లేవనెత్తుతాడని విశ్వాసం. నువ్వెప్పుడు నీ విశ్వాసాన్ని ఒకే స్థితిలో ఉంచు, ఒకే పరిమాణంలో ఉంచు కుమారుడు కుమార్తె. ఈ రోజు ఒకలాగా నమ్ముకుంటావు, రేపు ఒకలాగా నమ్ముకుంటావు. ఈరోజు అనుకుంటావు ఆ దేవుడు కార్యం చేస్తాడు ఏంటో అనుకుంటావు. ఒక్కోసారి పూర్తిగా నమ్ముతావు. అంటే స్థిరత్వం లేని జీవితం, అంటే పూర్తిగా దేవుని నమ్మలేకపోతున్నావు, పూర్తిగా దేవుని మీద విశ్వాసం ఉంచలేకపోతున్నావు, పూర్తిగా దేవుని మీద ఆనుకోలేకపోతున్నావు కుమారుడు. కానీ బాప్తిసం పొందిన కొత్తలో నీకు ఏ విశ్వాసం అయితే ఉందో నీ తుది శ్వాస వరకు అదే విశ్వాసం నీకు ఉండాలి కుమారుడు కుమార్తె. ఈరోజు వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీకు ఏ విశ్వాసం అయితే ఉందో అదే విశ్వాసాన్ని కలిగి ఉండు. దేవుడు నీ జీవిత కార్యం చేస్తాడు. ఎవరు మోసం చేసినా దేవుడిని మోసం చేసేవాడు కాదు. ఎవరు నిన్ను హేళన చేసినా దేవుడు హేళన చేసేవాడు కాదు కుమారుడు కుమార్తె. నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు నిన్ను గొప్పవాడు చేస్తాడు. విశ్వాస ప్రార్థన ఒక రోగిని ఏం చేస్తుంది? స్వస్థపడుతుందని యాకోబు రాసిన 5వ అధ్యాయం మనం చూడగలం. ఒక విశ్వాస ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది కుమారుడు. ఈరోజు నీ విశ్వాసం ఎలా ఉంది, నీ విశ్వాస పరిమాణం ఎంత ఉంది అనేది ఈరోజు దేవుడితో మాట్లాడుతున్నాడు కుమారుడు కుమార్తె. భయపడకు, దిగులు పడకు, నిబ్బరంగా ధైర్యంగా ఉండు.
దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి అటువంటి విశ్వాసం, అటువంటి నమ్మకం నీలో ఉంటే దేవుడు కార్యం చేస్తాడు. రెండో విశ్వాసంకి వెళ్దాం. రెండో విశ్వాసం ఏంటంటే పరిపూర్ణమైన విశ్వాసం. ఈ విశ్వాసం ఏంటండి? పరిపూర్ణమైన విశ్వాసం. ఎవరికైతే పరిపూర్ణమైన విశ్వాసం ఉంటుందో వాళ్ళు లోపం లేని స్థితిలో ఉంటారంట. ఎవరికైతే పరిపూర్ణమైన విశ్వాసం ఉంటుందో వారు లోపము లేని విశ్వాసం కలిగి ఉంటారు. ఎక్కడ చూడగలమంటే మొదటి కొరింథీకి రాసిన పత్రిక 13 అధ్యాయం 2 వచనం చూడగలం. కొరింథీకి రాసిన మొదటి పత్రిక 13:2. పరిపూర్ణమైన విశ్వాసం అంటే పూర్తిగా దేవుడిని నమ్ముకోవడం, పరిపూర్ణంగా నమ్మాలి, అవిశ్వాసంతో ఉండకూడదంట కుమార కుమార్తె. దేవుడు అంటున్నాడు అల్ప విశ్వాసి అంటున్నాడు కుమార కుమార్తె. తోమ యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆ శిష్యుల ప్రదేశానికి వెళ్ళినప్పుడు తోమ నమ్మలేదంట. ఆ శిష్యులు అందరూ అనుకున్నారు కానీ తోమ మాత్రం నమ్మలేదంట. నమ్మలేక ఉన్నప్పుడు దేవుడు అంటాడు, తోమ ఒకసారి దగ్గర రా అంటాడు. దేవుడి తోమ వెళ్ళినప్పుడు నా చేతిలో గాయాలు ఒకసారి ముట్టుకొని చూడు అన్నాడంట. నా చేతిలో గాయాలు ఒకసారి ముట్టు అన్నప్పుడు ఆయన వెళ్ళి గాయాలు చూసిన తర్వాత అన్నాడు, ప్రభా నువ్వు క్షమించే ప్రభా, నేను గుర్తుపట్టలేని ప్రభా అన్నప్పుడు, అల్ప విశ్వాసి నువ్వు చూసుకుని నమ్మలేకపోతున్నావు. చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అన్నాడంట. హల్లెలూయా. చూసి నమ్మిన వారి కంటే చూడక అంటే చూడకుండా మన దేవుని మీద విశ్వాసం ఉంచాం, చూడకుండా అయితే దేవుని నమ్ముకుంటున్నాం కుమార కుమార్తె. నీ విశ్వాసం చాలా గొప్పది కుమార కుమార్తె. ఈరోజు నువ్వు పూర్ణ మనసుతో, పూర్ణ బలంతో, పూర్ణ వేగంతో దేవుణ్ణి విశ్వసిస్తే దేవుడు నీ గొప్ప కార్యము జరిగిస్తాడు కుమార కుమార్తె. ఆశ్చర్యకార్యం జరిగిస్తాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో వాక్యం తెలియదు కానీ ఈరోజు నీ విశ్వాసం పరిపూర్ణంగా ఉందా? నీ విశ్వాసం దేవునికి పూర్తిగా ఆనుకుని ఉందా? లేకపోతే అల్ప విశ్వాసం ఉంటున్నావా? కుమారుడు కుమార్తె, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. ఆశ్చర్యకరుడు, ఆలోచన నీతో మాట్లాడుతున్నాడు కుమారుడు కుమార్తె. ఒకసారి తెల్లవారుజామున యేసయ్య సముద్రం నడుచుకుంటూ వస్తున్నాడు. దూరంగా శిష్యుల పడవ ఉంది. దూరం నుంచి చూసి యేసయ్యను ఒక భూతం అనుకున్నారంట. దగ్గరికి వస్తున్నప్పుడు యేసయ్యను చూశారు. పేతురు అన్నాడు, ప్రభా నువ్వు నీటి మీద నడిచావు కదా, నాకు కూడా నడవద్దు ప్రభా అన్నాడంట. సరే పేతురు నేను రా అన్నాడంట యేసయ్య. వెంటనే పేతురు సముద్రం నడుచుకుంటూ వెళ్తున్నాడు. నడుచుకుంటూ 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 వెళ్తున్నప్పుడు సగం దూరం వెళ్ళేటప్పటికి ఆయన మునిగిపోవడం స్టార్ట్ చేశాడు. సముద్రం నీటిలో మునిగిపోతూ ఉన్నాడు. అప్పుడు గట్టి కేకలేస్తే, ప్రభా నన్ను రక్షించండి అయ్యా, నేను మునిగిపోతున్నాను, ప్రభా నన్ను కాపాడే ప్రభా, మునిగిపోతున్నాను అని గట్టి గట్టి కేకలేస్తున్నప్పుడు వెంటనే యేసయ్య పేతురు చేయి పట్టుకుని పైకి లాగాడంట. లాగి అంటున్నాడు, అల్ప విశ్వాసి, నేనున్నానని తెలియదు ఎదురుగా. కుమార కుమార్తె, ఈరోజు అదే మాట అంటున్నాడు. దేవుడు నమ్ముకున్నావు, ఏసైను విశ్వసించావు, ఏసైతో ఉన్నావు, కానీ పరిపూర్ణంగా దేవుడు నమ్మలేకపోతున్నావే. కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చి, వీటిలో వచ్చిన ఇబ్బందులు వచ్చినప్పుడు నువ్వు కోల్పోతున్నావు, భయపడిపోతున్నావు సమస్యను చూసి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నీతో పాటు నీ ప్రకటించే యేసే నీతో ఉన్నాడు. నేను ప్రకటించే యేసే నీతో నడుస్తూ ఉన్నాడు. He is with you right now, my friend. దేవుడు నీతో ఉన్నాడు ఈరోజు. నీ చెంతన ఆయన ఉన్నాడు. అద్భుతాలు చేసే దేవుడు నీతో ఉన్నాడు కుమారుడు. కుమార్తె, ఆమేన్ చెప్దామా? నీలో పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. పరిపూర్ణంగా దేవుని నమ్మాలి. దేవుని మీదే, ప్రభా, ఇదిగో పరిపూర్ణంగా నమ్ముతున్నానయ్యా, అల్ప విశ్వాసిగా లేను ప్రభా. ఎందుకంటే మన జీవితం అనుమానం ఉండకూడదండి. జరుగుతుందా జరగదా, అవుతుందా అవుదా, అయ్యా అలాగే చెప్తారు, జరుగుతుంది ఏంట్లే, అయ్యా అలాగే చెప్తారు, అద్భుతం జరుగుతాయి ఏంట్లే, అయ్యా అలాగే చెప్పేస్తుంటారు, ఇది సాధ్యమేనా, మా ఆయన మారగలడా, మా అబ్బాయి మారగలడా, లేకపోతే మా బిడ్డలు మారగలరా అని అల్ప విశ్వాసంతో నువ్వు వెళ్ళిపోతున్నావు కుమారుడు కుమార్తె. కానీ దేవుడు అంటున్నాడు, నీకు పూర్తిగా దేవుడు నమ్మినట్టయితే నువ్వు కార్యం చూస్తావు కుమారుడు కుమార్తె, అద్భుతాలు చూస్తావు నువ్వు. వాక్యమైన ప్రియులారా, ఈరోజు నీ విశ్వాసం ఎలాగుంది? నీ అవిశ్వాసం కొలత ఎంత ఉంది కుమారుడు కుమార్తె? పరిపూర్ణ నమ్మగలుగుతున్నావా దేవుణ్ణి? పూర్తిగా దేవుని మీద విశ్వాసం ఉంచగలుగుతున్నావా? అందుకని కదా మార్కు సువార్త 9:23 మాట ఉంటుందండి. మార్కు సువార్త 9:23, అయితే నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఆ నమ్ముతున్నావా అని స్త్రీని అడిగినప్పుడు, ప్రభా నమ్ముతున్నాను ప్రభా, ఈ విషయం నీ మీద విశ్వాసం ఉంది అన్నప్పుడు దేవుడు ఆ మూగ దయ్యాన్ని గద్దించినప్పుడు ఆ మూగ దయ్యం విడిచిపెట్టి వెళ్ళిపోయిందంట కుమార కుమార్తె. కుమార కుమార్తె, వాక్యులారా, నమ్ముడు నీ వల్ల అయితే నమ్ముడు సమస్య. యేసయ్య మీద పరిపూర్ణంగా నువ్వు అన్నట్టయితే, యేసయ్యని పూర్తిగా నువ్వు అనుకున్నట్టయితే, యేసయ్య మీద పరిపూర్ణంగా ప్రభా నువ్వు నాతో ఉంటే చాలు ప్రభా అని నువ్వన్నట్టయితే దేవుడు ఖచ్చితంగా జీవిత కార్యం జరిగిస్తాడు కుమార కుమార్తె. ఖచ్చితంగా జీవితం అద్భుతాలు చేస్తాడు దేవుడు. యేసయ్య కార్యాలు కంటికి కనిపించవు, హృదయానికి గోచరం కాకపోవచ్చు, కానీ దేవుడు నీ జీవితంలో పరిపూర్ణమైన స్వస్థత ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ రోజు ఏ వ్యాధి ఉన్నా భయపడకు, ఏ బలహీనత ఉన్నా భయపడకు, దేవుడు నీకు స్వస్థత ఇస్తాడు కుమార కుమార్తె. ఎందుకంటే నువ్వు పరిపూర్ణంగా నమ్మాలి, పూర్తిగా విశ్వసించు. ఒక మాట అడుగుతాను, మీరు ఎన్నో హాస్పిటల్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క హాస్పిటల్కి ఎందుకు వెళ్తారు? మరి వేరే హాస్పిటల్కి వెళ్ళొచ్చు కదా, వెళ్ళరు. ఎందుకని? నువ్వు చూపించుకున్న డాక్టర్ మీద నీకున్న నమ్మకం, ఆయన దగ్గరికి వెళ్తే తగ్గుతుంది, ఆయన దగ్గరికి వెళ్తే కార్యం జరుగుతుంది అని నమ్మకం కింద వెళ్తా. అలాగే దేవుని మీద అదే విశ్వాసం ఉంచు. దేవుని దగ్గరికి వెళ్తే కార్యం జరిగిస్తాడు, దేవుని దగ్గరికి వెళ్తే అద్భుతం చేస్తాడు, దేవుని దగ్గరికి వెళ్తే అనేకమైన మేలు చేస్తాడు.
అని విశ్వాసం నీకుంటే ఖచ్చితంగా నువ్వు కార్యం చూడగలవు కుమారుడు కుమార్తె, అద్భుతాలు చూడగలవు. దేవుడు చెప్తున్న మాట అదే, కుమారుడు కుమార్తె భయపడకు, నేను నీతో ఉన్నా, ఈరోజు నీతో పాటు ఉన్నాను, పరిపూర్ణంగా నా మీద విశ్వాసం ఉంచు, పూర్తిగా నన్ను నమ్మి. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో కార్యం చేస్తావు. కాబట్టి పరిపూర్ణంగా యేసు మీద విశ్వాసం ఉంచు. Trust completely in Lord, then God do miracle things in your life. విశ్వాసంలో నడు, విశ్వాసం ద్వారా నీ ఆత్మ కొనసాగించు, విశ్వాసం ద్వారా దేవుని సేవ ప్రారంభించు. దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు కుమారుడు కుమార్తె. కానీ నీలో ఏముందంటే అపనమ్మకం ఉంది. దేవుడు చేస్తాడో చేయడు, కార్యం జరుగుతుందో జరగదో, మనకు విశ్వాసం లేకుండా ఉన్నాం. కానీ దేవుడు అంటున్నాడు, నా మీద పూర్తిగా విశ్వాసం ఉంచు. నీకు అదే అన్నాడు కదా మత్తయి సువార్త 11:28, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తజనులారా నా యొద్ద రండి, మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. అబ్బా, ఎంత మంచి మాట అండి. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తజనులారా నా యొద్ద రండి, మీకు విశ్రాంతి కలుగ చేస్తాను. మన దేవుడు మనకు విశ్రాంతి ఇచ్చే దేవుడు. మన భారం అంతా యేసయ్య మీద వేసి మనం పడుకుంటే దేవుడు కార్యం జరిగిస్తాడు. ఒక మాట అన్నాడు ఏంటంటే, యోహాను సువార్త 14:1లో ఉంటది కదా, మీ హృదయంలో కలవరపడనీయకుడి, నా తండ్రి యందు విశ్వాసం ఉంచి ఉన్నారు కదా, నా యందు కూడా విశ్వాసం ఉంచుడి. హల్లెలూయా. నా తండ్రి మీద విశ్వాసం ఎలాగైతే ఉంచారో నా మీద కూడా అదే విశ్వాసం ఉంచండి. మీ హృదయాలు కలవరపడనివ్వద్దు, కంగారు పడనివ్వద్దు, నా మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచండి అని మాట శిష్యులతో దేవుడు చెప్తున్నాడు కుమారుడు కుమార్తె. ఈరోజు నీకు అటువంటి విశ్వాసం ఉందా? పరిపూర్ణ విశ్వాసం నీలో ఉందా? లేకపోతే ఇప్పుడే పరిపూర్ణ విశ్వాసాన్ని పొందు. ప్రభా, పూర్తిగా నమ్ముతున్నానయ్యా, పరిపూర్ణంగా నమ్ముతున్నాను, అపనమ్మకం నాలో లేదు నాయన, నాలో ఒకవేళ అపనమ్మకం ఉంటే తొలగించు ప్రభా అని అడుగు. దేవుడు అపనమ్మకాన్ని తొలగిస్తాడు నీలో ఉన్నది. నీలో ఆ చిన్న అల్ప విశ్వాసం కూడా దేవుడు దూరం చేసేస్తాడు కుమార కుమార్తె. Trust in Lord, God will do a miracle things in life. నీ జీవితంలో దేవుడు అద్భుతం చేస్తాడు, నీ జీవితంలో కార్యాలు చేస్తాడు, నీ జీవితంలో ఆశ్చర్యాలు చేస్తాడు కుమార కుమార్తె. అది యేసయ్య నీ దగ్గర నుంచి కోరుకుంటుంది ఈరోజు. అదే దేవుని దగ్గర నుంచి కోరుకుంటున్నాడు కుమార కుమార్తె. దేవుని పూర్తిగా ఆనుకో, దేవుడు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు కుమార కుమార్తె. నమ్ముతున్నావా యేసయ్యను? నమ్మితే ఆమేన్ చెప్దాం ఈరోజు. చివరిగా వెళ్తున్నాను. చివరి విశ్వాసం ఏంటంటే అమూల్యమైన విశ్వాసం. చివరిది ఏంటి? అమూల్యమైన విశ్వాసం. అమూల్య విశ్వాసం అనగా పరీక్షల్లోని నిలిచిండుట. హల్లెలూయా. పరీక్షల్లో నిలిచిండుట. పరీక్షలు ఎక్కడ చూడగలమంటే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం చూడగలం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనం అంటున్నాడు కదా, అమూల్యమైన విశ్వాసం అంట దేవుడిచ్చింది. అంటే అతి విలువైనది.
ఆ అమూల్యమైన విశ్వాసాన్ని మనం విడిచిపెట్టుకోకూడదు కుమారుడు కుమార్తె. ఆ అమూల్యమైన విశ్వాసం మనకి కలిగి ఉండాలి. అమూల్యమైన విశ్వాసంతో మన యాత్రను కొనసాగించాలి కుమారుడు కుమార్తె. అప్పుడే దేవుడు ప్రతి పరీక్షల్లో మనం నిలబడగలం. దేవుడు ఎన్నో పరీక్షలు పెడుతూ ఉంటాడు మన జీవితంలో. యోబుకి ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నాడు. యోబు ఎన్నో కష్టాలు ఇచ్చినాడు. తన ఆస్తిని పోగొట్టుకున్నాడు, తన బిడ్డలు పోగొట్టుకున్నాడు, తన భార్యను పోగొట్టుకున్నాడు, తన భార్య విడిచిపెట్టి వెళ్ళిపోయింది, స్నేహితులు విడిచిపెట్టి వెళ్ళిపోయారు, ఒంటరిగా ఉన్నాడు కుమారుడు కుమార్తె. భార్య ఒక మాట అన్నది, దేవుడికి సమస్తాన్ని తీసివేశాడు కదా, ఇంకా దేవుడు దేవుడు అంటావు ఎందుకు? నీ జీవితంలో అయిపోవడం కారణం ఆ దేవుడు కాదా? ఎందుకు ఇంకా దేవుడి మీద నమ్మకం ఉంచావు నువ్వు అన్నప్పుడు ఒక మాట అంటాడు, తప్పు తప్పు మాట అనకూడదు. ఏసీ ఇచ్చాడు, ఏసీ తీసుకున్నాడు, ఆయన సమస్త అధికారం ఉంది. దిగంబరికి వచ్చి దిగంబరికి వెళ్ళిపోతాం, ఆయన అనే అధికారం మనకి లేదు అంటాడు. హల్లెలూయా. ఏ అంటాడు యోబు కుమారుడు కుమార్తె. చూసారా, యోబు ఏ టైంలో కూడా పాపం చేయలేదంట, ఏ విషయంలో కూడా. అలా పరీక్షలో నిలబడ్డాడు కాబట్టి రెండొంతుల ఆశీర్వాదాన్ని పొందగలిగాడు. ఆమె చెప్తామా? That's a real faith my friend. అది నిజమైన విశ్వాసం. ఈరోజు అటువంటి విశ్వాసం కలిగి ఉన్నావా? అమూల్యమైన విశ్వాసం, అతి విలువైన విశ్వాసం. దేవుడి విశ్వాసం చాలా విలువైందండి. ఈరోజు అనేక మంది నమ్ముతున్నావు, నమ్మిన వారే మోసం చేస్తున్నారు, నేను అన్నదమ్ములే మోసం చేస్తున్నారు, అక్క చెల్లెలే మోసం చేస్తున్నారు, బంధువులే మోసం చేస్తున్నారు. అటువంటి టైంలో ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకో తెలియట్లేదేమో నీకు. కానీ యేసయ్య అంటున్నాడు, నువ్వు నన్ను నమ్ము, నీ జీవితంలో కార్యం జరిగిస్తాను. అమూల్యమైన విశ్వాసం కలిగి ఉండు, నీ జీవితం అద్భుతం చేస్తాను, గొప్ప కార్యం చేస్తాను. ఆయన అమూల్యమైన విశ్వాసం ఆయనది. ఆయన ఇచ్చే విశ్వాసం చాలా విలువైంది. అది చాలా అసలు డబ్బుతో కొనలేని విశ్వాసం, బంగారుతో కొనలేని విశ్వాసం, అంత విలువైన విశ్వాసం నువ్వు కలిగి ఉండాలి కుమారుడు కుమార్తె. అంత అమూల్యమైన విశ్వాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే నీకు అంత అమూల్యమైన విశ్వాసం నీకు ఉంటుందో దేవుడు నీ జీవిత కార్యం జరిగిస్తాడు. యేసయ్య విశ్వాసం తక్కువ అంచనా వేయొద్దు. యేసయ్య విశ్వాసాన్ని తక్కువగా చూడకు కుమారుడు కుమార్తె. అది చాలా అమూల్యమైనది, అతి విలువైన విశ్వాసం కుమారుడు కుమార్తె. చనిపోయిన యాయిరు కుమార్తెను దేవుడు లేపాడు, చనిపోయిన తబితాన్ని లేపాడు కుమారుడు కుమార్తె. ఈరోజు అదే చనిపోయిన లాజరును దేవుడు లేపగలిగాడు. సరే, అదే విశ్వం మార్తతో కూడా అదే అంటాడు, మార్తమ్మ నీకు ఎందుకు అంత అల్ప విశ్వాసం అంటాడు. హల్లెలూయా. చూసారా, మార్తతో మాట అంటున్నాడు దేవుడు బైబిల్లో. యోహాను సువార్త 11 అధ్యాయంలో చూడగలం. మార్త మార్త, నీకెందుకు అలా అంత అల్ప విశ్వాసంతో ఉన్నావు? నేను ఉన్నాను కదా, లాజర్ చనిపోలేదు కానీ నిద్రిస్తున్నాడు చెప్పి లాజర్ పైకి రాని కానీ చక్కగా పడుకున్న వ్యక్తి లేచి వస్తే అలా లేచి వచ్చాడు సమాధిలోంచి. అద్భుతం కదా. కుమార కుమార్తె, అల్ప విశ్వాసంతో ఉంటే కార్యాలు చూడలేము. అల్ప విశ్వాసం ఉంటే అద్భుతాలు చూడలేము. అల్ప విశ్వాసంతో ఉంటే మనం దేవుణ్ణి ఆశ్రయించలేము. కుమార కుమార్తె, ఈరోజు దేవుడు పూర్తిగా విశ్వాసం ఉంచు, దేవుని మీద పూర్తిగా నమ్మకం ఉంచు, నీ జీవితం దేవుడు కార్యం చేస్తాడు. దేవుడి జీవితం అద్భుతం చేస్తాడు. దేవుడి జీవితంలో అనేకమైన మేలు చేసి సిద్ధమైన కుమార కుమార్తె. ఈరోజు యేసుతో మాట్లాడుతూ ఉండగా దేవుని పూర్తిగా విశ్వాసం ఉంచు. ఈరోజు నా వాక్యాన్ని ముగిస్తాను, కానీ ఈ వాక్యం నీకు నీ విశ్వాసం ఎలాగుంది? ఈరోజు మూడు విశ్వాసాలు చెప్పాను. మొట్టమొదటిగా స్థిరమైన విశ్వాసం, రెండోది పరిపూర్ణమైన విశ్వాసం, మూడోది అమూల్యమైన విశ్వాసం. ఎవరైతే ఈ మూడు విషయాలు కలిగి ఉంటారో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. వారి జీవితంలో అనేకమైన మేలు చేస్తాడు. వారి జీవితంలో కంటికి కనిపించని గొప్ప కార్యాలు చేస్తాడు. కుమారుడు కుమార్తె, నమ్ముతున్నావా? ఈరోజు మీరు ఈ వాక్యాన్ని విని నమ్ముతున్నట్టయితే నాతో కూడా ప్రార్థనలు ఏకీభవించండి. మీ కొరకు, మీ కుటుంబ బిడ్డల కొరకు, వ్యక్తిగత కొరకు ప్రార్థించాలని ఆశపడుతున్నాను. ఒకవేళ మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి, ఆ నెంబర్ ఫోన్ చేయండి. మీ కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. కుమారుడు కుమార్తె, ఈరోజు వాక్యంలో నీకు ఏ ప్రార్థన అవసరం ఉన్నా ఎప్పుడన్నా సరే ఫోన్ చేయండి. మీ కొరకు, మీ కుటుంబం కొరకు నేను ప్రార్థన ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను. మీ కొరకు ఎప్పుడు నిజంగా మీ కొరకు స్థిరంగా ఉన్నాను. కుమారుడు కుమార్తె, ప్రార్థన చేద్దాం. యేసుతో మాట్లాడుతుంది, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులు, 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 దూతలతో భక్తులతో కొనియాడబడుచున్న యేసయ్యా నీకు వందనాలు. ప్రభా, ఈ రాత్రికాల సమయంలో వాక్య ద్వారా మాట్లాడి ఉన్నావు. నిజమైన ప్రభా, మాకు స్థిరమైన విశ్వాసం ఉండాలి నాయన, పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి, అమూల్యమైన విశ్వాసం ఉండాలి. ఎవరైతే మూడు విశ్వాసాలు ఉంటాయో వారి జీవితం కార్యం జరిగిస్తావు, వారి జీవితం అద్భుతం చేస్తావు నాయన. ప్రభా, ఈ రోజు ఎంతమంది వాక్యం విన్నారు, వారి విశ్వాసాలు ప్రభా నీ మీద నమ్మకం ఉంచి ప్రార్థించి పిల్లలు చేయండి ప్రభా. నిజమైన దేవుడు జీవితం కార్యం చేస్తాడు, నా దేవుడు నా జీవితం అద్భుతం చేస్తాడు, నా భర్త పట్ల, నా భార్య పట్ల, నా బిడ్డల పట్ల కార్యం చేస్తాడు అని నమ్మకంతో ప్రార్థన చేసే బిడ్డలుగా ప్రభు ఉంచండి నాయన. దేవుడు నా బిడ్డలు స్థిరపరుస్తాడు అనే విశ్వాసంతో ప్రార్థించి కృపను దయచేయండి తండ్రి. ఎంతమంది వాక్యం విన్నారో నాయన, ఈ వాక్యాన్ని విని విడిచిపెట్టకుండా వారి హృదయంలో భద్రపరచండి, వారి హృదయంలో ఆశీర్వదించండి ఆయన. ప్రభా, హృదయంలో ప్రభా పరిపూర్ణ విశ్వాసం దయచేయండి ప్రభా. విని విడిచిపెట్టకుండా ఈ వాక్యం తండ్రి మంచి పడుతున్న 30 అంతలుగా, 60 అంతలుగా, పూర్వత్తుగా ఫలింపచేయండి ప్రభా. ప్రభా, ఈ వాక్యాన్ని స్థిరముగా ప్రభా నడిపించండి. మీరే గొప్పగా జరిగించమని, మీరే పరిశుద్ధపరిచి నడిపించి, మీరు అనేక జరిగించమని, మీరే ప్రభా గొప్ప ఆశీర్వాద కార్యం జరిగించి మీరే ముందు నడిపించమని, పరిపూర్ణ స్వస్థత బిడ్డలు దయచేయండి ప్రభా. ప్రభా, ఈరోజు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళ విశ్వాసాన్ని పెంచమని, మీరే కార్యం జరిగించమని ఈ చిన్న ప్రార్థన అతి సుందరమైన యేసులో సమర్పించుకుంటూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. యేసు సంపూర్ణ విజయము గాక, అపవాది క్రియలకు నాశనం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహవాసం కూడిన మనకు, మన కుటుంబాలకు ఆ నకరించి పర్యంతం తన ప్రకాశమే మన కుటుంబాలకు అధికముగా ప్రకాశింపచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.